జై భీమ్. వివేకవంతుడా, విజ్ఞానవంతుడా, నీకు జయం కలుగునుగాక. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ సమన్వయకర్త, వ్యూహకర్త, సిద్ధాంతకర్త, సౌత్ ఇండియా ఉద్యమ సమితి SIUS, మన ప్రాంతం మన ప్రయోజనం మరియు వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి RHPS. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. మిత్రులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికార మార్పిడి బదిలీ సజావుగా సక్రమంగా సాగుతుందా అనేటువంటి అంశంపైనే ఇవాళ యొక్క వీడియో విశ్లేషణ కార్యక్రమం. వాస్తవానికి రాష్ట్రంలో అదేవిధంగా కేంద్రంలో ఓవరాల్గా పరిస్థితులను నిశితంగా క్షుణ్ణంగా గమనిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే నివురుగప్పిన నిప్పులాగా పరిస్థితులు ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించి 7 విడతల్లో ఎన్నికలు జరపాలని చెప్పేసి నిర్ణయించి ఆ మేరకు దశల వారీగా వారి వారి యొక్క నోటిఫికేషన్స్ను ఎక్కడికక్కడ ప్రకటిస్తూ ఈ నేటి వరకు 6 దశల్లో ఎన్నికలను వచ్చేసి సక్రమంగా, సజావుగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా కనీసం పైకి ప్రజల దృష్టిలో వచ్చేసి సవ్యంగా సజావుగా జరిపినట్టుగా భావిస్తూ ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చేసరికి పోలింగ్ నాటి పరిణామాలు పరిస్థితులైతేనేమి, పోలింగ్ అనంతరం చోటు చేసుకున్నటువంటి పరిణామాలు పరిస్థితులను ఒకసారి క్షుణ్ణంగా విశ్లేషిస్తే స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటిది ఏందయ్యా అంటే కనుక ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్లో అధికార బదిలీ, అధికార మార్పిడి అనేది ఏమి సవ్యంగా సాగుతుందా, నెరవేరుతుందా అనేటువంటి అనుమానాలు అనేకంగా ప్రజల్లో చోటు చేసుకొని ఉన్నాయి. ఒకవేళ తిరిగి నేడు ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి అధికార పార్టీనే తిరిగి అధికారాన్ని కైవసం చేసుకుంటే పరిస్థితులు ఎలాగ ఉంటాయి, లేదు నేటి వరకు ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతున్నటువంటి కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో వారు అధికారాన్ని చేజిక్కించుకుంటే, కైవసం చేసుకుంటే పరిణామాలు, పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాలన్నిటిపైన ఇప్పటికే కేంద్ర నిఘా వర్గాలైతేనేమి, రాష్ట్ర నిఘా వర్గాలైతేనేమి, ఇతర ఏజెన్సీస్ ద్వారా రాష్ట్రంలో నెలకొని ఉన్నటువంటి పరిణామాలు, పరిస్థితులపైన ఏమి వారు ఈపాటికే సమాచారాన్ని సేకరించుకొని పెట్టుకొని ఆ మేరకు ఏ రకంగా మనము ఈ యొక్క లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయాలా అనేటువంటి ఇత్యాది విషయాలన్నిటిపైన కూడా ఈ పాటికే కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర, రాష్ట్ర CEO దగ్గర, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దగ్గర, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ దగ్గర, అదేవిధంగా ఇంటెలిజెన్స్ డీజీ దగ్గర ఏమి ఈపాటికే రాష్ట్రంలో పరిణామాలు, పరిస్థితులపైన ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. నేటి వరకు గడిచిన 76, 77 సంవత్సరాల కాలంగా భారతదేశంలో ఎప్పుడు నెలకొని ఉండని పరిస్థితులు ఇవాళ మనకు ఆంధ్రప్రదేశ్తో పాటు ఆ కేంద్రంలో ఏ అటువంటి వాతావరణం, అటువంటి పరిస్థితులు లేకపోయినప్పటికీ నివురుగప్పిన నిప్పులాగా కేంద్రంలో కూడా పరిస్థితులు అంత ఆశాజనకంగా లేవు అని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. అదేవిధంగా అమెరికా ఎన్నికల్లో ట్రంప్కు బైడెన్కు ఏ విధంగానైతే హోరాహోరీగా సాగి ట్రంప్ ఓడిపోతానే ఏమి తన అనుయాయులతోటి, అనుచరులతోటి ఆ యొక్క వైట్ హౌస్ మీద ఏ రకంగా అయితే కనుక దాడికి ఉసిగొలిపినాడో, పురిగొలిపినాడో, అలాంటి పరిస్థితులు ఏమన్నా కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు అయ్యే పునరావృతం అవుతాయా అన్నటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. ఎందుకు కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి. పోలింగ్ నాటి పరిణామాలు అయితేనేమి, అదేవిధంగా పోలింగ్ అనంతరం వచ్చేసి ఆ యొక్క మాచర్లలోను, గుంటూరులోను, అదేవిధంగా ఇక్కడికి వచ్చాక రాయలసీమకు వచ్చాక తాడిపత్రిలోను, తిరుపతిలోను, మరికొన్ని చోట్ల వచ్చేసి పరిస్థితులు చేయి దాటిపోయినాయి అన్నంతగా ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? ఎవరైతే ఓటమిని అంగీకరించని పార్టీ అభ్యర్థులు ఏవైనా జరగరానివి జరిగించాలా, చేయరానివి చేసి ఒక భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు నెలకొల్పే విధంగా వాళ్ళ యొక్క చేష్టలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ వల్ల ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మంచికో చెడుకో ఎన్నికల సంఘం అయితే కనుక వాళ్లకు నిర్వహించినటువంటి బాధ్యత ఒకవేళ పూర్తి స్థాయిలో ఏ ఎన్నికల సంఘం కూడా ఓటర్లు, రాజకీయ పార్టీలు సహకరిస్తేనే ఎన్నికల యంత్రాంగము, ఎన్నికల సిబ్బంది, ఎన్నికల నిర్వహణ నిర్వహణదారులు ఏమి ఎన్నికలు సజావుగా జరుపుతారండి? ప్రజలే దేనికైనా కర్త, కర్మ, క్రియ. ప్రజలు సహకరిస్తేనే ఏదైనా కూడా ఏమి సజావుగా సాగుతుంది. ప్రజలు సహకరించినప్పుడు ప్రజలను ప్రాపర్గా ఆయా శ్రేణులు, ఆయా రాజకీయ పార్టీలు, ఆయా సంస్థలు, ఆయా సంఘాలు ప్రజలను ప్రాపర్గా ఎడ్యుకేట్ చేసి ఏమి ప్రజాస్వామ్యయుతంగా మనము నడుచుకోవాలా, ప్రవర్తించాలా అనేటువంటి భావన ప్రజల్లో కలిగిస్తే తప్పకుండా వచ్చేసి ఆశించిన ఫలితాలు సజావుగా జరగాల్సినటువంటి ఆ యొక్క ఏమంటారు దాన్ని, ఆ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో సక్రమంగా జరిగే అవకాశం ఉంది. అందుకోసమనే అధికారాన్ని నేటి వరకు అనుభవించినటువంటి పార్టీ అధికారాన్ని వదులుకోవాలంటే కనుక ఇష్టపడదు సహజంగా. ఎందుకంటే అధికార దర్పము, అధికార యొక్క వాంఛ, కాంక్ష, ఆ యొక్క జరిపించుకున్నటువంటి మెహర్బానీ, ఆ యొక్క మంది మార్బలము, గన్మ్యాన్లు, ఆ యొక్క సెక్యూరిటీ, ఆ భద్రత, వాటినన్నిటినీ ఒక్కసారిగా వదులుకోవాలంటే అధికారంలో ఉన్నవాడు ఎవరైనా కానీ వదులుకునేదానికి సిద్ధపడడు, సాహసించడు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విపత్కరమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకొని ఉన్నాయి. కాబట్టి ఎంటైర్ రాష్ట్ర CEO Mukesh Kumar Meena గారు కావచ్చు, ప్రధాన కార్యదర్శి గారు కావచ్చు, నిఘా వర్గాలు కావచ్చు, డీజీపీ కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, అందరూ అన్ని స్థాయిల్లో అప్రమత్తంగా ఉండాలి. అధికార బదిలీ, అధికార ట్రాన్స్ఫర్ అధికారాన్ని ఏమి మార్పిడి ఏదైతే జరగాలని ఉందో అది తిరిగి వాళ్ళే రిటైన్ చేసుకొని గాక, అధికారాన్ని తిరిగి ఇప్పుడున్న పార్టీని నిలబెట్టుకొని గాక, జరగరాని పరిణామాలు, జరగరాని పరిస్థితులు చోటు చేసుకోరాదు అన్నదే మాలాంటి వాళ్ళ యొక్క ప్రజాస్వామిక వాదుల యొక్క ఆలోచన. కాబట్టి ఇప్పటికే కేంద్రంలో కూడా అలాంటి పరిస్థితులే కొనసాగుతున్నట్టుగా మాకు అర్థమవుతున్నాయి. ఎందుకంటే కేంద్రంలోని నరేంద్ర మోదీ గారు ఈ అధికార దర్పాన్ని, అధికారాన్ని, ఆ యొక్క మెహర్బానీని, ఆ యొక్క దాన్ని వదలాలంటే వదలరండి. ఒక్కసారి అధికారం అనేటువంటి దానిని రుచి చూసినటువంటి రాజకీయ పార్టీలు అధికారాన్ని వదులుకోవాలంటే అంత సులువు కాదు. వాళ్ళంత రుచించదు వాళ్ళకు. ఎట్ట తిరిగి తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోవాలా, హింసాత్మకమైనటువంటి ఘటనలకు పాల్పడైనా సరే మనం అధికారాన్ని నిలబెట్టుకునేదానికే ప్రయత్నం చేయాలనేటువంటి మోటో ఏమి వాళ్ళకు ఉన్నట్టు ఉంది. అంటే మనము ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక కావాలా, ఆ ఎన్నికను నిర్వహించినటువంటి భారత ఎన్నికల సంఘం నియమ నిబంధనలకు లోబడాలా, భారత ఎన్నికల సంఘం ఆదేశాలు, నిర్దేశాలు, వారి యొక్క సూచనలు, సలహాలు పాటిస్తూ గౌరవప్రదంగా అధికార మార్పిడికి సహకరించాలా అనేటువంటి ఆలోచన నేటి రాజకీయ పార్టీలలో లేకపోవడం వల్లనే ఇలాంటి పరిణామాలు, పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ప్రజలారా, విజ్ఞులైనటువంటి, మేధావులైనటువంటి, చైతన్యవంతులైనటువంటి ప్రజలారా, మీరు ఇటువంటి రాజకీయ నాయకుల ఉచ్చులో పడి మీ యొక్క విలువైనటువంటి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. వాళ్ళు బాగుంటారు, వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని అడ్డపెట్టుకొని వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకొని విదేశాలకు ఏమి ఒక విహారయాత్రలకు వెళతారు. నాశనం అయ్యేది కుటుంబాలుగా, బిడ్డలు జీవితాలు నాశనం అవుతాయి, కుటుంబాలు నాశనం అవుతాయి. రేపు ఎవడు మీకు సహకరించడు, సహకరించిన అరకొర సహాయం చేస్తారు, చేతులు ఎత్తేస్తారు, చేతులు ఎత్తేస్తారు. ఓ నా సమూహమా, ఓ నా పేద సమూహమా, ఓ నా పేద సమాజమా, ఓ నా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలారా, ఓ నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు మహిళలు, ఇతర అణగారిన వర్గాలకు చెందినటువంటి జాతి ముద్దు బిడ్డలారా, మీరు ఈ రాజకీయ పార్టీల, మనువాద రాజకీయ పార్టీల, ఆధిపత్య రాజకీయ పార్టీల, అగ్రకుల రాజకీయ పార్టీల ఉచ్చులో పడి మీ విలువైనటువంటి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోరాదు. ఎవడు గెలిచినా మీకు ఒరిగేదేమీ లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాలుగా అనుభవించేది వాళ్ళే. ఆ వాళ్ళే 2-3% వాళ్ళే. కాబట్టి మీలాంటి వాళ్ళు విజ్ఞతను, వివేకాన్ని ప్రదర్శించి ఈ యొక్క ఎన్నికల సంఘానికి సహకరించమని కూడా నేను కోరుతా ఉన్నాను. కాబట్టి అధికార మార్పిడి అనేది సజావుగా జరగాలి. అధికార బదిలీ అనేది ప్రజాస్వామ్యయుతంగా జరగాలి. అడ్డగోలుగా, అడ్డదిడ్డంగా హింసాత్మకమైనటువంటి ఘటనలకు పాల్పడే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా వాళ్ళ పీచ విరచండి, వారిపైన ఉక్కుపాదం మోపండి. ప్రజాస్వామ్యంలో ఇటువంటివి హింసాత్మకమైనటువంటి ఘటనలకు చోటు, అవకాశమే ఉండరాదు. ఆ విధంగా ఎన్నికల సంఘానికి మనం అందరం కూడా, పౌరులమందరం కూడా సహకరిద్దాం. ఎన్నికల సంఘం ఏం చేస్తుందండి? పాపం వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా ఏమి ప్రశాంత వాతావరణంలో, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపాలనే కోరుకుంటారు, చూస్తారు. అయితే ప్రజలు సహకరిస్తే కదూ, రాజకీయ పార్టీలు సహకరిస్తే కదూ.
కాబట్టి మనం వచ్చేసి రేపు అధికార బదిలీకి కానీ, అధికార మార్పిడికి కానీ, లేదు అధికారాన్ని తిరిగి నిలబెట్టుకునే దానికి కానీ మనమందరం ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజాస్వామ్యయుతంగా ఏమి ఆ యొక్క ఎన్నికలు నిర్వహించి అధికారాన్ని అప్పజెప్పేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో భారత ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై సౌత్ ఇండియా.